హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం చూస్తుంది మునగాకు అండి. మునగాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మునగాకు మొత్తం వాళ్ళన్నీ దూసేసుకుని ఆకులు మాత్రమే వాష్ చేసేసుకుని ఎండలో పెట్టేసుకోండి. ఎండలో పెట్టుకున్న తర్వాత మొత్తం వాటర్ అనేవి ఆరిపోవాలండి. ఆరిపోయి ఇగోండి నేను చూపించినట్లుగా ఇలా ఉండాలి, మొత్తం తడి ఉండకూడదు. ఇంకా మనకు కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి అండి, జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ, కొంచెం చింతపండు, ఉప్పు తగినంత, ధనియాలండి. ధనియాలు వేసి చేస్తున్నాను నేను, అంటే మా అత్తయ్య గారు చేస్తున్నారులేండి, నేను కాదు. ఆవిడైతే బాగా చేస్తారు. ధనియాలు ఒక చిన్న గ్లాస్లో తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ధనియాలని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ధనియాలు బాగా వేగాలండి, దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, హైలో పెట్టుకుంటే మళ్ళీ మాడిపోతాయి. ఇవన్నీ ఆగడానికి టైం పడుతుందండి. ఇలాగ చిన్న స్టోరీ చెప్తాను. ఒక రాజు ఉన్నారటండి. రాజు విజయలక్ష్మి, విజయలక్ష్మి, అభయలక్ష్మి, అష్టలక్ష్మి స్టోరీ అని బుక్ ఉంటుందండి. అందులో చూడండి. నేను క్లారిటీగా చెప్పకపోతే కనుక నాకు తెలిసింది షార్ట్ కట్లో మీకు చెప్తున్నాను. రాజుని లక్ష్మీదేవులందరూ మేము నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాము అని అంటారటండి. అయితే రాజు సరే అయితే అందరూ వెళ్ళిపోతానంటున్నారు కదా, వెళ్ళిపోండి, ఒక్క ధైర్యలక్ష్మి మటుకే నా దగ్గర ఉండండి అమ్మ అని కోరుకుంటారంట. అయితే సరే అయితే అని చెప్పి మీరు అందరూ వెళ్ళిపోండి, మిగిలిన వాళ్ళు నన్ను మాత్రమే ఉండమని రాజు కోరుకున్నాడు కదా, నేను ఆయన కోరిక నెరవేర్చాలని ధైర్యలక్ష్మి ఉండిపోతుందంటండి. మిగిలిన లక్ష్మిలు నువ్వే ఉండిపోతే మేము ఎక్కడ ఉండగలం, మేము ఎక్కడికి వెళ్ళము అని చెప్పేసి మిగిలిన లక్ష్ములు కూడా రాజు దగ్గర ఉండిపోతాయంటండి. ఎందుకు అంటే ముందు మనిషికి ధైర్యం అనేది ఉంటేనే కదండి మిగిలింది ఏదైనా సాధించగలము. డబ్బున్నా ఇంకా పదవి ఉన్నా లేకపోతే ఇంకేదన్నా సాధించలేమండి. మనిషిలో ముందు ధైర్యం అనేది ఉండాలి. ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా సాధించాలన్నా, ఒక దేనికైనా ఆ ధైర్యం అనేది ఉంటే ఎంత పెద్ద సమస్యనైనా మనం సాధించగలమండి. ఎంత ఇబ్బందులనైనా మనం ఫేస్ చేయగలము. అలాగా మన లైఫ్లో ధైర్యం ఒకటి ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయండి. ఇంకా మనం మన ధనియాలు వేగిపోయినాయి కదండి, తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. అందుకని మనం ముందు నుంచి మన పిల్లలకి ధైర్యాన్ని అనేది నేర్పాలండి, ధైర్యంగా ఉండడం అనేది. ఇంకా వేపేశారు అత్తయ్య గారు, ఇంకా తీసేస్తున్నారు. మనం మన మునగాకు వేసుకోవాలండి. మునగాకును కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా దగ్గరికి అయిపోవాలి. తాకు తీసుకున్న మునగాకు అనేది అది మనం ఫ్రై చేసుకునేటప్పటికి కొంచెం అయిపోతుందండి. ఆకు అనేది గలగల ఆడాలి, మనం నలిపితే నలిగిపోవాలి, అంతలాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే నిల్వ ఉండదండి. ఇది ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. మునగాకు వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మునగాకు ములక్కాయ చెట్టు ఎన్ని లాభాలు రకరకాలుగా అందరికీ తెలిసిన విషయమేనండి. మునగాకు ఆకు కాడ నుంచి, కాయ కాడ నుంచి, విత్తనం కాడ నుంచి మునగాకు వల్ల మనిషికి చాలా ప్రోటీన్స్ అందుతాయండి. ఎవరికైనా మునగ చెట్టు ఉంటే ఇంట్లో రోజు మునగాకు టీ తాగండి, కంపల్సరీ మీరు ఇంక టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు, నాది గ్యారంటీ. అలాగే ఎవరైనా సమాజంలో కానీ మీకు మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ మునగ చెట్టు ఎక్కిస్తే ఎవరు ఎక్కకండి. ఎందుకంటే మునగ చెట్టు ఎక్కించి మునగ చెట్టు ఎక్కితే పడిపోతారని సామెత ఉంది కదండి. అలాగా పొగడ్తలకు పొంగిపోకండి, విమర్శలకి కృంగిపోకండి, ధైర్యంగా ముందుకెళ్ళిపోండి. అందుకని మునగ చెట్టు ఎక్కద్దని సామెత ఉందండి. అన్నీ ఎగిపోయిన తర్వాత మనం ముందుగా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉప్పు, ఎండుమిర్చి వేసుకుని ఫోర్స్ఫుల్గా గ్రైండ్ ఆడేసుకోండి. ఎక్కువ మునగాకుంటే 2 ట్రిప్పుల కింద వేసుకుని ఆడుకోండి మునగాకుని. మాకు కొంచెం ఎక్కువే వచ్చింది కాబట్టి మేము 2 సార్లు కింద ఆడామండి. మొత్తం మిక్సీ పట్టేసుకోండి మెత్తగా పౌడర్ లాగా. అంతే అండి, మన మునగాకు పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ముందు ఈ ధనియాలు ఎండుమిర్చి బాగా నలగాలండి, చూసుకోండి. అది నలిగిన తర్వాతనే మునగాకు వేసి బాగా మిక్సీ పట్టేసేయండి పౌడర్ లాగా. ఎంతో రుచికరమైన హెల్దీ మునగాకు పొడి అనేది రెడీ అయిపోతుందండి. దాన్ని మనం డబ్బాలో స్టోర్ చేసుకోవడమే అండి. ఒకవేళ ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే కంపల్సరీ నేను చెప్పిన ప్రాసెస్లో మునగాకు కొంచెం ఉన్నా ఎంత ఉన్నా సరే తెచ్చుకుని చేసుకోండి. కొంచెం అంటే ఒక వారం రోజుల కన్నా వస్తుంది కదండి, అదే ఎక్కువ అంటే ఒక నెల రోజులకు వస్తుంది. పిల్లలకి కాదు అందరికీ వేసి పెడితే కొంచెం ప్రోటీన్స్ అందుతాయి బాడీకి. అంతే అండి, ఎంతో రుచికరమైన మునగాకు పొడి రెడీ అండి. ఒకవేళ మీ ఎవరికైనా వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే అండి ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి, ప్రతిసారి అడుగుతున్నాను. మీరు ఒక 10 మందికి షేర్ చేస్తే అండి అలాంటి వాళ్ళ వీడియోలు ఇంకొక 10 మందికి చేరతాయండి. నా మీద కొంచెం కన్సర్న్ చూపించి ఒక 10 మందికి చేరేలాగా నా వర్డ్స్ కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నాకు బూస్టప్గా ఉంటుంది, చూస్తున్నారని తెలుస్తుంది. ప్లీజ్ అండి. అంతే అండి, ఎంత రుచికరమైన మన మునగాకు పొడి డబ్బాలో చూసారు కదా, నేను నిల్వ చేశాను. అన్నంలో కూడా కలిపి సర్వ్ చేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా రుచికరంగా వచ్చింది. కంపల్సరీ ట్రై చేయండి. నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.